చూడండి, ఇప్పుడు ఇది వర్షాల టైం కదా ఫ్రెండ్స్. ఏంటంటే వాము, జీలకర్ర, ఇవి మిరియాలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, తెల్లుల్లిపాయలు. ఇదిగో ఫ్రెండ్స్, పిప్పలు వేసాను చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఒకటి పచ్చి పసుపు చూడండి, ఇది పచ్చి పసుపు. దీన్ని మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం బయట తొక్కంతా సరే మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా గీస్తే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాగ అవుతుంది పచ్చి పసుపు అన్నమాట. ఇది అల్లం, అల్లాన్ని కూడా సేమ్ ఇలాగే క్లీన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది పచ్చి పసుపు, ఇది అల్లం. మీకు ఆల్రెడీ చూపించాను కదా. చూడండి ఫ్రెండ్స్, వీటిని ఇలాగా చిన్నగా ముక్కలు తరుక్కోవాలి. చింతపండు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ మిక్సీ జార్లో కోసుకొని వేసుకోవచ్చు. ఇప్పట్లో రుబ్బి ఇవన్నీ నూరి చేసుకునేవారు పూర్వకాలాన్ని, ఇప్పుడు కూడా చేసుకోవచ్చు అలాగా. కాకపోతే ఇవన్నీ నలిగే టైము చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు అంత ఓపిక కూడా లేదు. సింపుల్గా అయిపోవాలంటే మనకి ఇలా మిక్సీలో ఆడేసుకోవచ్చు. మిక్సీలో ఆడుకొని చేసుకోవచ్చు. ఈ పచ్చి పసుపు, అల్లం, వాము, మిరియాలు, ధనియాలు ఇవన్నీ కలిపి మనం ఇదంతా మిశ్రమంలా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు ఇవన్నీ కూడా పులుసు పెట్టి.
స్టార్ట్.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనం అన్నీ కూడా ఈ మిక్సీ జార్లో ఎండుమిర్చి అన్నీ మొత్తం ఇదంతా కలిపి మిక్సీ జార్లో వేసుకోవాలా. చూడండి, ఇదంతా పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్లోని కరెంట్ పోయింది, అందువల్ల నేను బయటకు వచ్చి మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, ఇది మొత్తం మిశ్రమం చేసాను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, పసుపు, ధనియాలు, మిరియాలు, వాము, జీలకర్ర, తర్వాత పిప్పలి, ఇవన్నీ పచ్చి పసుపు, అల్లం ఇవన్నీ కలిపి మిక్సీలో ఆడేసాను ఫ్రెండ్స్. ఇలా పేస్ట్ మెత్తగా పేస్ట్ అయిపోయింది చూడండి. దీన్ని ఇలాగా మిశ్రమంలా చేసుకోవాలి. కానీ నాకు వంటగదిలోని లైట్ ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది ఫ్రెండ్స్, అందుకనే నేను వంటగదిలో చేసి చూపించలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. పైకి చూపించు, మరి దగ్గరికి పెట్టుకో స్టవ్కి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఆయిల్ మాత్రం మంచిగా ఎక్కువగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి పూర్వంని బాలింతలకి కాయం ఎలా వండి పెట్టేవాళ్ళు అలాగా ఇందులోని ఆయిల్ మాత్రం ఫుల్గా పడాలి. ఎంత ఫుల్గా పడితే అంత ఆ ముద్ద అనేది మనకి బాగా ఉడుకుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆయిల్లోని మొత్తం ఈ రుబ్బుని మిశ్రమాన్ని అంతా కూడా వేసాను. వేసుకొని దీన్ని బాగా ఉడికించాలి ఫ్రెండ్స్. ఉడికించిన తర్వాత చింతపండు, ఈ చింతపండు నానబెట్టిన చింతపండు ఉంది కదా, దీన్ని మనం గుజ్జులా తీసుకొని మనం అంతలో ఎంత పలచగా తినాలనుకునే వాళ్ళు పలచగా చేసుకోవచ్చు. అదే చిక్కగా ఉన్నా పర్వాలేదు, ఇష్టంగా తినాలా తింటాము అనుకునేవాళ్ళు ఇలా చిక్కగా చేసుకొని అందులోని బాగాన ఉడికిన తర్వాత వేయాలి ఫ్రెండ్స్. ఆ మిశ్రమం అనేది ఆయిల్ని బాగా బాయిల్ అవ్వాలి. అయిన తర్వాత అంటే అంత బాగా అవసరం లేదు, లైట్గా కొంచెం బాయిల్ అయిన తర్వాత మనము ఈ చింతపండుని ఇలాగా పిసికేసుకొని అందులో అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా దగ్గరికి మగ్గిపోయింది కదా ఈ మిశ్రమం అయితే మొత్తం చూడండి. అలాగ అయిపోయిన తర్వాత మనం చింతపండు పులుసుని ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ పులుపు కూడా చూసుకోండి ఫ్రెండ్స్, మీకు పులుపు అయితే కొంచెం బాగా వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది వస్తుంది. అందుకే పులుపు తగ్గించి తినేటోళ్ళు ఉంటే కొంచెం పర్వాలేదు, మీ ఇష్టం కొద్దీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎలా చేసినా ఇది టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఇటువంటి కూరలు చికెను మటన్లు అన్నిటి మీద కూడా ఇది ఆరోగ్యకరమైంది కాబట్టి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు ఎక్కువ. ఈ ఊపిరితిత్తులకేటి, కడుపులోకి పేగులు అలసరున్న ప్రతి దానికి కూడా బాగా పనిచేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి కొంచెం సాల్ట్ అయితే తగ్గింది, అందుకనేసి నేను కొంచెం ఉప్పు వేయడం జరుగుతుంది. చూడండి, పులుపు అన్నీ కూడా సమానంగా వేసుకొని దీన్ని బాగా మసలనివ్వాలి. మసలనిచ్చి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది. మరి హెల్దీ ఫుడ్ అంటే మనకి ఆయుర్వేదంలో పడే అన్నీ కూడా ఈ ఆయుర్వేదం అండి. ఇది ఏంటంటే మనకి మెడిసిన్ల ద్వారాగా చేసి మనకి అందజేస్తున్నారు, మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలా. అందుచేత మనకి ఆ బాధ అనేది లేకుండా చూడండి, మనకి ఆ బాధ అనేది లేకుండా మనం ఇంట్లోనే దొరికే దాంతో మనం ఇంట్లో ఇలాగే మనం తయారు చేసుకొని, ఇది ఎండల్లో అది చేసుకొని తినకూడదు ఫ్రెండ్స్. ఈ ఎండాకాలాన్ని అయితే వేడి బాగా వస్తుంది, అందుచేత ఎండాకాలాన్ని అయితే మనం ఇటువంటి ప్రయోగాలు చేయకూడదు. బాగా వర్షాల టైంలోని వర్షం పడినప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, మనకి ఎండాకాలమైనా సరే ఒక్కొక్కసారి మనకి హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు, అదే హెల్త్ అంటే జలుబు బాగాన జలుబుండి జ్వరం అలాగా అలాంటి స్థితిలోని ఇలాగ ఇవన్నీ యాడ్ చేసుకొని మనం పైగా కషాయం తాగలేం కాబట్టి ఇలాగ మొత్తం పులుసులా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం గుండెల్లో ఉన్న కఫం అంతా వాము, మిరియాలు, పిప్పలి, పచ్చిపసుపు, అల్లం, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ, ధనియాలు ఇవన్నీ వేసి చేసిన దాని మీద ఇందులో చూడండి ఎంత మెడిసిన్ ఉంది. ఈ మెడిసిన్ మనం ఎన్ని హాస్పిటల్ పోయి మనం హాస్పిటల్లో మందులు వేసే కన్నా మనం ఇటువంటి హెల్దీ ఫుడ్ అప్పుడప్పుడు మన ఆరోగ్యానికి సంబంధించినవి అండి ఇదంతా కూడా. ఈ పల్లెటూరు లక్ష్మి చేసే వంటలు మీకు నచ్చుతాయి, ఎందుకంటే ఇదంతా కూడా మనకి పూర్వం వంటలు, పూర్వకాలం వాళ్ళు ఇలా చేసుకొని తినేటోళ్ళు, పల్లెటూరులో పద్ధతులు అండి ఇవి. ఇది చూడండి ఎంత హెల్త్ ఎంత ప్యూరో. ఇందులో ఉన్న పచ్చి పసుపు పేగు అలసరున్న ఒరుపున్న దానికి మెడిసిన్ లాంటిదండి. అలాగే ఆడవాళ్ళకి నెలసర్లు వచ్చినప్పుడు స్మెల్ అనేది రాకుండా ఆ పచ్చి పసుపు అనేది మనం పైగా మింగాలంటే మింగలేం, మింగొచ్చు, అలా మింగి ఇష్టపడున్న వాళ్ళు అలా కూడా మింగొచ్చు. కానీ అలా కూడా కాకుండా మనం ఇలాగా ఒక మనం తినే ఆహారంలో ఇలా కలుపుకొని తినేలాగా ఇలా తయారు చేసుకొని తింటే దీనివల్ల చూడండి ఎన్ని ప్రయోగాలు ఉన్నాయో. మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా ఆ బ్యాడ్ స్మెల్ అనేది రానివ్వదు, ఎదుటున్న వాళ్ళకి కూడా మంచిగా కడుపు క్లీన్ అవుతుంది, బ్లడ్ క్లీన్ అవుతుంది, బ్లడ్ సర్కిల్ బాగుంటుంది. చూడండి ఇందులోని ఇన్ని ఆయుర్వేద గుణాలు, ఇన్ని ఆయుర్వేదం వస్తువులన్నీ వేసి ఇలాగ పులుసు కాసుకొని అప్పట్లో అందరూ కూడా తినేవారు. అందుకనే వాళ్ళు హెల్తీగా హాస్పిటల్ మందు అంటే ఏటో తెలియకుండా పెరిగారు, అలాగే ఉండేవారు. కానీ ఇప్పుడు మనకి తెల్లవారితే హాస్పిటల్ ఉండాలా, తెల్లవారితే ట్యాబ్లెట్ ఉండాలా, లేదంటే మొహం తిరిగి పడిపోతాం, కడుపులో పేగు వరిపొచ్చింది, ఒక ముక్క తీసేయాలా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, వాడికి ఒక 50,000 కట్టాలా. కానీ ఇప్పుడు ఇలాంటివన్నీ ఎవరు కూడా తినడానికి ఇష్టపడలేదండి. కానీ ఈ జనరేషన్లో ఇలాగే తయారైపోయారు. అందువల్ల ఏంటంటే మీరు ప్రతి ఒక్కదాన్ని కూడా మన పూర్వీకులు చేసే వాటిని మరుగుపరచుకుంటా ప్రతి ఒక్కటి వంటకాన్ని కూడా మనం ఆస్వాదించి తినాలండి. తింటేనే మనకి వీటిలో ఉన్న విలువ అంటే ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు మన పిల్లలకి తెలియచేయండి అందరూ కూడా. చూడండి ఫ్రెండ్స్, పసుపు చారు, అల్లం పచ్చి పసుపు పులుసు అంటాం మేము. చూడండి, మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఇది మరిగింది బాగాన, దగ్గరికి బాగా మసిలిపోయింది. ఇప్పుడు దీన్ని చూడండి, బుల్లంగా ఎక్కువ వేసుకొని తినండి. హెల్దీ ఫుడ్ అండి. దీనికి చికెన్, మటన్, చికెను 100 రూపాయలు పెడితే అరకిలో వస్తుందండి. దీనికి సేమ్ అంతే రేట్ అవుతుంది. ఏం ఊరుకుని వచ్చేయమండోయ్, ఇదంతా ఆయుర్వేద ఫుడ్డు. ఎవరో ఎక్కడో ఎక్కడో ఎండబెట్టి చేసి మనకి ఆయుర్వేద మెడిసిన్ అని మనకి ఒక ఆన్లైన్ ద్వారాగా పార్సల్ చేస్తుంటే మనం కళ్ళు మూసుకొని మింగేస్తున్నాం హాయ్ అని. కానీ అలా కాదండి, మన ఇంట్లోని మనం తయారు చేసుకునే ఫుడ్డు మన కళ్ళ ముందు పరిశుభ్రత. చూడండి, ఈ ప్రకృతిలో పెరిగిన పంట ఇదంతా కూడా. వీటి దగ్గర చికెను మటన్ ఎందుకు సరిపోద్దండి? ఎందుకు సరిపోద్ది? ఏమీ సాలదు. మా చిన్నతనం నుండి కూడా ఈ ఫుడ్ అంటే మా నానమ్మ, మా అమ్మ మాకు ఇవి బాగా చేసి పెట్టేటోళ్ళు, హ్యాపీగా తినేటోళ్ళు. ఇప్పుడు కూడా నేను మా పిల్లలకి ఇదే చేసి పెడతాను. మా పిల్లలకి ఏంటి, మా పిల్లలకి ఇంకా పిల్లలు పుడితే మా పిల్లలకి, మా పిల్లలకి, మా మనవలకి, నేను బతుకుంటే వాళ్ళకి కూడా ఇదే ఫుడ్, సేమ్ ఫుడ్ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పల్లెటూరు లక్ష్మి చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే ఈ పులుసు ఎంతమందికి తెలుసో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే నేను చేసిన వీడియోలన్నీ కూడా మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.